ఇంట్లో ఆ గొడవ జరిగిన తర్వాత కావ్య ఒంటరిగా కూర్చొని గదిలో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే చాలా బా బాధపడుతూ నెమ్మదిగా ధాన్యలక్ష్మి కావ్య గదిలోకి వస్తుంది. కావ్యను అలా చూసి బాధ బాధపడుతూ ఉంటుంది. ఇంకా తన వల్లే కదా కావ్య ఇన్ని మాటలు పడింది, ఇంత క్షోభ అనుభవిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి వచ్చిన రాకను గమనించిన కావ్య కళ్ళు తుడుచుకొని ఏమీ తెలియనట్లుగా రండి చిన్నత్తయ్య గారు అని లేచి నిలబడుతుంది. కానీ ఇంకా ధనలక్ష్మి బాగా బా బాధపడుతూ ఆ కావ్య దగ్గరికి వెళ్ళి కావ్య చేతులు పట్టుకొని, అమ్మ కావ్య నన్ను క్షమించమ్మా అని వేడుకుంటూ ఉంటుంది. ఇంకా త ఏడుస్తూ కళ్ళల్లో నుండి నీళ్లు కారుస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే కావ్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయ్యో చిన్నత్తయ్య గారు, ఏంటండి ఈ మాటలు? మీరు నాకన్నా వయసులో అనుభవంలో చాలా పెద్దవాళ్ళు. మీరు నన్ను క్షమించ క్షమాపణ అడగడం ఏంటి? కోపంలో పెద్దవాళ్ళు రెండు మాటలు అంటారు, వాటిని పట్టుకొని కూర్చుంటే బంధాలు నిలబడవు కదండి అని బా పెద్ద మనసుతో మాట్లాడుతూ ఉంటుంది. కావ్య మాటలకు ధాన్యలక్ష్మి చాలా చలించిపోతూ ఉంటుంది. చూసావా, నేను నిన్ను క్షమించమని అడగక ముందే నన్ను క్షమించేశావు. నీ అంత గొప్ప మనసు, నీ అంత సహనం నాకు లేదమ్మా. ఎలా అమ్మా నువ్వు ఇలా ఉండగలుగుతున్నావు? నేను నిన్ను అన్న మాటలు తలుచుకుంటే నాకే అసహ్యం వేస్తుంది. ఒక ఆడపిల్లవై ఉండి చెయ్యని తప్పుకు ఇన్ని నిందలు, ఇన్ని మాటలు ఎలా భరించావమ్మా అని ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు కావ్య ధాన్యలక్ష్మి కన్నీళ్లు తుడుస్తూ, అయ్యో అత్తయ్య, మీరు నన్ను తిడుతున్నప్పుడు మీ కోపాన్ని నేను చూడలేదు. ఆ కోపం వెనుక మీ తమ్ముడు కూతురు అప్పు పైన ఉన్న మీకున్న ప్రేమను చూశాను. ఒకప్పుడు అప్పుని మీ కోడలుగా అంగీకరించడానికి ఇష్టపడని మీరే ఇప్పుడు తనకి చిన్న గాయమైతే తల్లడిల్లిపోతున్నారు. తనని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. ఒక అక్కగా నా చెల్లికి ఇంతకంటే మంచి అత్తగారిని, ఇంత మంచి ఇంతకన్నా మంచి కుటుంబాన్ని ఇంకేం కోరుకుంటానో చెప్పండి. మీ ప్రేమ చూసి నా కడుపు నిండిపోయింది అని కావ్య అంటూ ఉంటుంది. ఇంకా ఆ మాటలు విన్న ధాన్యలక్ష్మి మనసు పూర్తిగా కరిగిపోతుంది. నువ్వేమైనా అనుకో అమ్మా, నా మనసులోని ఈ బాధ పశ్చాత్తాపం పోదు. ఇంత మంచి దేవత లాంటి అమ్మాయిని అనరాని మాటలు అన్నాననే బాధ నన్ను జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది అని అంటూ ఉంటుంది. వద్దత్తయ్య, మీరు అలా అంటూ ఉంటే నాకే చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఆ మాటలు అనకండి, అంతా మర్చిపోండి అని కావ్య వేడుకుంటూ ఉంటుంది. కానీ ధాన్యలక్ష్మి, లేదు కావ్య, నువ్వే నాకు ఒక శిక్ష వేయాలి, అప్పుడే నా మనసు కుదుట పడుతుంది అని పట్టుబడుతూ ఉంటుంది. ఒక్క క్షణం ఆలోచించిన కావ్య చిరునవ్వుతో, సరే అత్తయ్య, మీరు శిక్ష కావాలంటే నేను వేస్తాను, మీరు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతూ ఉంటుంది. దేనికైనా సిద్ధం అని ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుడు కావ్య ఎంతో ఆర్ద్రంగా, అలాగైతే అత్తయ్య, మీరు మన అప్పుని ఎంత ప్రేమగా ఎంత అపురూపంగా చూసుకుంటున్నారో నన్ను కూడా మీ సొంత కూతుర్లా అంతే ప్రేమగా చూసుకుంటారా? నాకు ఆ ప్రేమ చాలు అని అడుగుతూ ఉంటుంది. ఆ ఒక్క మాటతో ధాన్యలక్ష్మి ఇంకా ఆనంద బాష్పాలతో కావ్యాన్ని గట్టిగా హత్తుకొని, తప్పకుండా అమ్మ, తప్పకుండా, ఈ రోజు నుండి నువ్వు నాకు మరో కూతురివి అని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది.
మరోవైపు ఒక మూలన దాక్కొని చూస్తున్న రుద్రాని రాహుల్ రగిలిపోతూ ఉంటారు. కావ్య ధాన్యలక్ష్ముల మధ్య ఆ బంధాన్ని చూసి వాళ్ళ కళ్ళు మండుతూ ఉంటాయి. ఛ, వీళ్ళ ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నాం, అంతా డ్రామా అని రుద్రాని పళ్ళు కొరుక్కుంటూ ఉంటుంది. దానికి రాహుల్, ఇదంతా ఇలా అవ్వడానికి కారణం నువ్వే మమ్మీ, నీ తొందరపాటు వల్లే అంతా నాశనమైంది అని విసుగ్గా అంటూ ఉంటాడు. ఏం చేయమంటావురా, ఆ రాజుగాడు అమెరికా వెళ్లకుండా ఇక్కడే ఉండి అంతా పాడు చేశాడు. వాడు వెళ్ళి ఉంటే ఈ పాటికి కావ్యని ఇంట్లో నుండి గెంటేసేదాన్ని. ఇక లాభం లేదు, యామినికి ఫోన్ చేసి వెంటనే నిజం చెప్పేయమని చెప్తాను. రాజ్ కావ్యల మధ్య నిప్పు పెట్టే సమయం వచ్చింది అని ఇంకా అలా డెసిజన్ తీసుకొని అక్కడ నుండి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక రాజ్ దగ్గరికి వస్తే అతను తన గదిలో అటు ఇటు టెన్షన్గా తిరుగుతూ ఉంటాడు. ఏం చేయాలి, కళావతి గారికి నా మీద ప్రేమ ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ఆమె కళ్ళు చెబుతున్నాయి, ఆమె ప్రవర్తన చెబుతుంది. కానీ ఆ మొండిఘటం పెదవి విప్పి ఆ మాట చెప్పదే. ఎలాగైనా సరే తన మనసులోని మాటను బయట పెట్టించాలి అని బాగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అతని మైండ్లో ఒక ఆలోచన వస్తుంది. ఒక ఐడియా వచ్చింది. మనల్ని ప్రాణంగా ప్రేమించే వాళ్ళు మనం దూరం అవుతున్నామంటే అసలు తట్టుకోలేరంట కదా, అదే నా ఆయుధం. నేను అమెరికా వెళ్ళిపోతున్నట్టు ఒక పెద్ద డ్రామా ఆడతాను. అప్పుడు కళావతి గారు ఖచ్చితంగా కంగారు పడి నన్ను ఆపుతారు. అప్పుడు పట్టుకుంటాను అసలు సంగతి అని తనలో తానే నవ్వుకుంటూ వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఒరే మచ్చా, అర్జెంటుగా అమెరికాకి ఒక ఫ్లైట్ టికెట్ బుక్ చేయరా అని అంటూ ఉంటాడు. అవతల నుండి ఫ్రెండ్, ఏంట్రా అమెరికా ఏమైనా అమలాపురం అనుకున్నావా, అలా ఫోన్ చేయగానే బుక్ చేయడానికి వీసా పాస్పోర్ట్ లాంటివి చాలా కావాలరా అని అంటూ ఉంటాడు. దానికి రాజ్, అవన్నీ నిజంగా వెళ్ళే వాళ్ళకిరా, మనకెందుకు, ఇది జస్ట్ డూప్లికేట్ డ్రామా, నేను వెళ్ళడం లేదు, కావ్యని భయపెట్టడానికే ఇదంతా, నువ్వు అర్జెంటుగా ఒక డమ్మీ టికెట్ క్రియేట్ చేసి నాకు పంపు అని తన ప్లాన్ చెప్తూ ఉంటాడు. ఓరిని ప్లాన్ తగిలయ్యా, సరేరా ఇప్పుడంటే అవ్వదు, పొద్దున్న చేసి పంపుతానులే అని ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. సరే మార్నింగ్ కల్లా నా మెయిల్లో ఉండాలి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇప్పుడు రాజ్ ఇంకా సంతోషపడుతూ, ఇప్పుడు చూడండి కళావతి గారు, మీ మనసులోని ప్రేమను మీరే ఎలా బయట పెడతారో. రేపు నేను అమెరికా వెళ్తున్నానని ఇంట్లో బాంబు పేలుస్తాను, అప్పుడు మీరు తట్టుకోలేక నన్ను ఆపుతారు. నన్ను వద్దనుకున్నావు కదా, ఇప్పుడు ఎందుకు ఆపుతున్నావు అని అడిగితే మీ దగ్గర సమాధానం ఉండదు, అప్పుడు అసలు నిజం చెప్పేస్తారు హా అని గాల్లో తేలిపోతూ ఉంటాడు. మరోవైపు రుద్రాని రాజ్కి నిజం చెప్పాలనే ఉద్దేశంతో వస్తూ ఉంటుంది. ఇలా ఈరోజు ఎలాగైనా రాజ్కి నిజం చెప్పాలి, కళావతి వల్లే తను ఇబ్బంది పడుతున్నాడని చెప్పాలి అని అనుకుంటూ లోపలికి వస్తుంది యామిని. అదే సమయానికి రాజ్ కూడా ఎదురుపడతాడు. యామిని ఏదో చెప్పబోతూ ఉండగా టక్కున రాజ్ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ సౌండ్కి ఇద్దరు అటువైపు చూస్తూ ఉంటారు. రాజ్ ఫోన్ లాక్ స్క్రీన్ మీద మెసేజ్ ప్రివ్యూ కనిపిస్తూ ఉంటుంది. You flight ticket to U S A has been confirmed అని ఆ మెసేజ్ చూసి యామిని ఒకసారిగా షాక్ అవుతుంది. ఏంటిది, రాజ్ బావ అమెరికా వెళ్ళిపోతున్నాడా అని అనుకుంటుండగానే రాజ్ ఆమెను చూసి, హాయ్ యామిని, ఏంటి ఇలా వచ్చావు అని ఏమీ తెలియనట్లుగా అడుగుతూ ఉంటాడు. యామిని తేరుకొని, ఏంటి బావా అమెరికా వెళ్ళిపోతున్నావంట అని స్ట్రైట్గా అడుగుతూ ఉంటుంది. హే, ఈ విషయం నీకెలా తెలుసు అని రాజ్ ఆశ్చర్యపోయినట్టు నటిస్తూ ఉంటాడు. నీ ఫోనే చెబుతుంది, ఇప్పుడే కదా మెసేజ్ వచ్చింది అని యామిని అంటూ ఉంటుంది. అంతలో యామిని వాళ్ళ అమ్మా నాన్నలు కూడా అక్కడికి వస్తారు. ఏంటల్లుడు, నిజంగానే నువ్వు అమెరికా వెళ్ళిపోతున్నావా అని అడుగుతూ ఉంటారు ఆందోళనగా.
అవును అంకుల్, వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని రాజ్ చెప్తూ ఉంటాడు. ఎందుకంత అర్జెంట్ నిర్ణయం? ఇక్కడ ఉంటే కావ్య జ్ఞాపకాలతో బ్రతకలేకపోతున్నాను, కనీసం దేశం విడిచి దూరంగా వెళ్తే అయినా తనని మర్చిపోగలనేమో అని చెప్తూ ఉంటాడు. మనసులో మాత్రం పాపం వీళ్ళందరూ నిజంగానే నమ్మేస్తున్నారే, మంచిదేలే, ఈ విషయం ఎంత నాటకీయంగా ఉంటే అంత త్వరగా కళావతి గారి దగ్గరికి వెళ్తుంది అని అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఇంట్లో కావ్య అందరికీ కాఫీ ఇస్తూ ఉంటుంది. అంతా ప్రశాంతంగా ఉన్న సమయంలో రుద్రాని ఒక స్పీడ్గా అక్కడికి వస్తుంది. అయిపోయింది, అంతా అయిపోయింది, మన వంశానికి వారసుడు మనకు దక్కకుండా పోతున్నాడు అని డ్రామా స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఏమైందే నీకు పొద్దున్నే, ఏదో ఒక గొడవ లేకపోతే నీకు తెల్లవారదు కదా అని ఇంద్రాదేవి విసుక్కుంటూ ఉంటుంది. నా సంగతి వదిలేయండి అత్తయ్య గారు, ముందు మీ ముద్దుల మనవడి సంగతి చూడండి. రాజు ఇల్లు వదిలేసి శాశ్వతంగా అమెరికాకు వెళ్ళిపోతున్నాడు, అదంతా ఈ కావ్య ఘనకార్యం వల్లే అని చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. కావ్య చేతిలోని కాఫీ ట్రే వణికిపోతూ ఉంటుంది. ఏంటి, రాజ్ అమెరికా వెళ్ళిపోతున్నాడా అని అందరూ ఒకేసారి అరుస్తూ ఉంటారు. అవును, బ్యాగ్ కూడా సర్దేశాడంట. ఈ ఈ కావ్య ఏమనిందో ఏంటో, వాడు మనందరినీ వదిలేసి అంత దూరం వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు అని రుద్రాని కావ్య వైపు చూపిస్తూ ఉంటుంది. అందరూ కావ్యని డౌట్గా చూస్తూ ఉండడంతో కావ్య తలదించుకొని, మొన్న మీరు పెళ్లి ప్రస్తావన తెచ్చినప్పుడు ఇంకోసారి ఆ విషయం మాట్లాడితే నేనే మీకు దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పాను, బహుశా నన్ను బాధ పెట్టడం ఇష్టం లేక ఆయనే వెళ్ళిపోతున్నారేమో అని జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. అది విన్న ఇంద్రాదేవి అపర్ణ అప్పు తట్టుకోలేకపోతారు. అయ్యో, వెళ్ళి వాడిని ఆపు కావ్య, ఇక్కడుంటే వాడి బాగోగులు చూసుకోవడానికి మనమైనా ఉంటాం. అంత దూరదేశంలో వాడు ఒంటరిగా ఎలా ఉంటాడు, వాడిని ఎవరు చూసుకుంటారు, దయచేసి వెళ్ళి ఆపు అని కావ్యని బ్రతిమలాడుతూ ఉంటారు. కానీ కావ్య మాత్రం ఇంకా ఏమీ మాట్లాడకుండా ఉంటుంది, ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా రాయిలా నించున్నావు, నీ ప్రాణం లాంటి భర్త నిన్ను వదిలి వెళ్ళిపోతుంటే నీకేం అనిపించట్లేదా? వాణ్ణి వదిలేసి నువ్వు ఒక్క క్షణమైనా ఉండగలవా, నిజం చెప్పు అని ఇంద్రాదేవి నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు కావ్య బాధపడుతూ చెప్తూ ఉంటుంది, ఉండలేను, ఆయన్ని వదిలి నేను అస్సలు ఉండలేను, నా ప్రాణం పోతుంది, కానీ కానీ ఏమని ఆపను, ఏ హక్కుతో ఆపను, మీరందరూ వెళ్ళి ఆపమంటున్నారు, నేను వెళ్ళి వెళ్ళొద్దు అంటే ఎందుకు అని ఆయన అడుగుతూ ఉంటారు. అప్పుడు ఏం చెప్పాలి నేను, నాకు మీరంటే ఇష్టం, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పనా? సరే చెప్తాను. ఆ తర్వాత ఈ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరు అని ఆయన అడిగితే ఏం సమాధానం చెప్పాలి? గతంలో నా భర్త మీరే అని నిజం చెప్పేసి గతం గుర్తుకొచ్చి ఆయన ప్రాణాల మీదకు తెచ్చుకోమంటారా? చెప్పండి, మీరే చెప్పండి, ఏమని ఆపను అని కన్నీళ్లతో ఆవేశంతో అరుస్తూ ఉంటుంది. కావ్య బాధకు ఆమె ప్రశ్నలకు అక్కడ ఎవరి దగ్గర సమాధానం ఉండదు. అందరూ సైలెంట్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. వెళ్ళనివ్వండి, కనీసం అక్కడైనా నన్ను నా గతాన్ని మర్చిపోయి సంతోషంగా ఉంటారు, నా వల్ల ఆయనకు ఏ ఆపద రాకూడదు అని కావ్య ఏడుస్తూ అక్కడి నుండి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక లాభం లేదనుకొని ఇంద్రాని అన్న అపర్ణ ఇద్దరు కూడా పద అపర్ణ మనమైనా వెళ్ళి ఆపుదాం అని రాజ్ దగ్గరికి బయలుదేరుతారు.
మరోవైపు రాజ్ తన అత్తమామలతో మాట్లాడుతూనే గుమ్మం వైపు చూస్తూ, ఏంటి కళావతి గారు ఇంకా రాలేదు? ఈ విషయం తన దాకా చేరిందా లేదా? లేక నా మీద తనకి నిజంగానే ప్రేమ లేదా అని మనసులో కంగారు పడుతూ ఉంటాడు.